అంబుజా కవచ్ నీళ్లను కూడా ఆపే దృఢత్వం.
Welcome back. Nagar Kurnool జిల్లాలో వర్ష బీభత్సం కొనసాగింది. భారీ వర్షంతో నాగర్ కర్నూలు శ్రీశైలం హైవే పైకి వరద నీరు భారీగా చేరింది. అర్ధరాత్రి నుండి అచ్చంపేట పరిధిలో వర్షం పడుతూనే ఉంది. లోతట్టు ప్రాంతాలన్నీ అక్కడ జలమయమైపోయాయి. చెరువులను తలపిస్తూ ఉన్న ప్రధాన రహదారులను మనం చూస్తూ ఉన్నాం. ఇటు వాగులు వంకలు కూడా పొంగి పొర్లుతూ ఉన్నాయి. చౌటపల్లి మద్దిమడుగు మధ్య రాకపోకలు బంద్ అయిపోయాయి. లోతట్టు ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు.